ఈ దేవతా దోషాలు చాలా ఉన్నాయి మనకు తెలియకుండా జరిగేవి. సత్యనారాయణ స్వామి వ్రతకథలో చెప్తాడు, ప్రసాద మాహాత్మ్యము తీసుకోకుండా పోవద్దురా అని. మళ్ళీ పడవ మునిగిపోయింది. ఏమయ్యా అంటే ప్రసాదం తీసుకోకుండా పరిగెత్తి ఆపద అని వచ్చేశారు. మళ్ళీ ఆయన వీరుడు కదా, సత్యనారాయణ స్వామికి మీసాలు ఉంటాయి, వీర వెంకట సత్యనారాయణ స్వామి తక్షణమే ఫలమిస్తాడు. అందరు దేవతలు అట్లాగే ఉంటారు. అందుకని గణపతికి ఎక్కడో అపచారం చేశాడు ఈయన హరిశ్చంద్రుడు. ఓహో, ఇది గుర్తు మహాగణపతి ఆయనకు గుర్తుండడం ఏంటి, ఆయనకు అసలు ప్రతిదీ తెలుసు. ఇమమేవ ప్రవిశ్యామి ఆశు సాధయిష్యే యథేప్సితం. ఆయన మనసులో అనుకున్నాడు, ఓహోహో హరిశ్చంద్రుడు నువ్వు వెళుతున్నావా, నేను నీలో ప్రవేశిస్తాను, ఈయనలో ప్రవేశించాలి అని హ హరిశ్చంద్రుడిలో గణపతి ప్రవేశించాడు. ప్రవేశించగానే ఏమైందయ్యా? ఇతి సంచింత్య రౌద్రేణ విఘ్నేశేనా. ఎక్కడ కోపం ఉంది భగవంతుడికి.